హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Welcome to Devi vantillu and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ ఫ్రై అయితే చేశానండి. తెల్ల వంకాయలతో ఫ్రై అయితే చేశాను. చాలా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే తెల్ల వంకాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకోవాలండి. ఒక ఐదారు తీసుకున్నాను నేను ఫ్రై చేయడానికి. వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే బ్లాక్గా అయిపోతాయి లేకపోతేని. ఇలా వాటర్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకైతే ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ మినపప్పు, ఒక టూ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి వెల్లుల్లిపాయలు ఇలా దంచుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం వంకాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. ఈ వేపుడుకు వచ్చేసి పోపులే టేస్ట్నిస్తాయి కాబట్టి మనం పోపు దినుసులు అయితే కొంచెం ఎక్కువ ఎక్కువే వేసుకోవాలి. అది వేసుకోవడం వల్ల ఈ ఈ ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వాటర్ లేకుండా మొత్తం వంకాయ ముక్కలన్నీ వేసేసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి, ఎందుకంటే ఆయిల్లోనే మగ్గుతుంది. మనం వాటర్ అది ఏమీ వేయం కాబట్టి. ఇది టూ డేస్ అయినా సరే ఈ ఫ్రై పాడవకుండా ఉంటుంది, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల. ఇలా మొత్తం అంతా కూడా ఈ పోపులకి పట్టేలాగా ఈ వంకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం పసుపు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా స్పూన్ వరకు, అంటే మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఫ్రై కాబట్టి తక్కువే పడుతుంది. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చూసుకొని వేసుకోవాలి. పసుపు, సాల్ట్ ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఇవే ఇంగ్రీడియంట్స్, మనం ఇంకేం వేయనవసరం లేదు. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసుకొని ఇలా మగ్గించుకోవాలి.
ఇలా మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల చూసారు కదా, ఆయిల్ అంతా ఎలా తేలిందో పైకి, బాగా ఫ్రై అవుతుంది. ఇదంతా కూడా ఆయిల్లోనే మగ్గుతుందండి. వంకాయ ముక్కలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగా మగ్గాయి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక టెన్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. అంటే ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం మనం. చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. వంకాయలు అయితే చాలా సాఫ్ట్గా అయిపోయాయండి. చూస్తున్నారు కదా, నేను గరిటెతో చూపిస్తున్నాను మీకు. చాలా సాఫ్ట్గా అయిపోయింది. అంటే ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది పప్పులోకి కానీ, పప్పు చారులోకి కానీ, చారులోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇలా ఫ్రై ట్రై చేయండి. ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. సేమ్ బీరకాయ ఫ్రై ఎలా అయితే ఉంటుందో అదే టేస్ట్లో ఉంటుందండి. ఆయిల్ అయితే ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.